Peddapalli Congress M P ticket Kaka Venkataswamy మనుమడు యువనేత వంశీకృష్ణకిస్తే రాష్ట్రంలో బంపారు మెజారిటీతో గెలుస్తారని చెప్పారు జగిత్యాల కాంగ్రెస్ నేతలు. వంశీకృష్ణ వల్లే పేద ప్రజల కష్టాలు దూరం అవుతాయన్నారు. కొప్పుల ఈశ్వర్ మంత్రిగా భూ కబ్జాలు తప్ప చేసిన అభివృద్ధి ఏమీ లేదని విమర్శించారు. కాకా హయాంలోనే పెద్దపల్లి అభివృద్ధి జరిగిందన్నారు కాంగ్రెస్ నేతలు.
పెద్దపల్లి పార్లమెంటు ఎలక్షన్ రాబోతున్న తరుణంలో నోటిఫికేషన్ వస్తున్నటువంటి సందర్భంలో టికెట్ ఎవరికంటే ఎవరు అనే రేసులో ఉన్నటువంటి పార్లమెంట్ అభ్యర్థులు బీజేపీ నుండి గోమాస శ్రీనివాస్ కానీ, టీఆర్ఎస్ నుండి కొప్పుల ఈశ్వర్ కానీ, కాంగ్రెస్ నుండి కాకా వారసుడు కాకా మనవడు గడ్డం వంశీకృష్ణ రాబోతున్నందుకు ఆయనకు స్వాగతం పలుకుతూ, వాళ్ళ కుటుంబం ఎట్లా ఎలాంటిదంటే చెయ్యి చాచి అడిగే కుటుంబం కాదు, చెయ్యి చాపితే చెయ్యిలో పెట్టేటువంటి కుటుంబం వాళ్ళది. మరి అలాంటి యువనాయకుడు ఇలా గ్రామ గ్రామం లోపల యువకులు కానీ, మరి రైతులు కానీ, మహిళలు మహిళా సోదరులు వాళ్ళు కానీ వీళ్ళంతా వంశీ వస్తే మా కష్టాలు దూరం అవుతాయి, మా బాధలు దూరం అవుతాయి, మేమేమున్నా కూడా వాళ్ళ ఫాదర్ వివేక్ గారు కానీ వెంకటస్వామి గారు కానీ వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. ఇవాళ సింగరేణి లోపల పెన్షన్ ఇవ్వడానికి కారణం ఎవరు? వెంకటస్వామి కాదా అని అడుగుతున్నాం. ఇలా జైపూర్ పవర్ ప్లాంట్ తీసుకొచ్చినటువంటి సందర్భంలో తీసుకొచ్చిన కీలక పాత్ర పోషించినటువంటి ఎవరు అంటే ఇలా వెంకటస్వామి, వివేక్ గాని, వినోద్ గాని. సూటిగా ప్రశ్నిస్తున్న కొప్పుల ఈశ్వర్, దీనికి నువ్వు సమాధానం చెప్పాలి. నీకు సైకిల్ ఉన్నది, ఇవాళ వేల కోట్లు ఎలా సంపాదించినావు? సైకిల్ నుంచి వేల కోట్లు ఎలా ఎదిగినావు నువ్వు? మరి ఈ రోజు లోపల ప్రజలు ఏమి కోరుకుంటున్నారంటే అభివృద్ధి చేసే అభివృద్ధి చేసేవాడు కావాలి, సమస్యను పరిష్కరించేటువంటి ఇలా వెంకటస్వామి గారి కుటుంబం మరో వారసుడు మరో కాక రాబోతున్నాడు.